హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీ ముందుకి చేప గుడ్లు వేపుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తానమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయండి అనమాట. చేపలో ఉండే గుడ్లు చాలామంది తీసివేసి పడేస్తూ ఉంటారనమాట. అది నేను మాత్రం పడేయకుండా ఫ్రై చేస్తున్నాను. ఆ ఫ్రై ఎలాగో ఈ వీడియోలో చూసేయండి, అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆ గుడ్లని తీసుకొని శుభ్రంగా కడుక్కున్నాను అనమాట. కడిగేసి పెట్టేసి అందులో కొంచెం పసుపు వేసి ఉప్పు వేసి కలిపెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసాను. కడ స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆ కడాయిలో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసేసి ఆయిల్ వేడయిన తర్వాత ఆ గుడ్లు అందులో వేసేసి కలిపెట్టి వేస్తున్నాను అనమాట. అందులో వెయ్యంగానే ఉండలు ఉండలుగా అది అవుతూ ఉంటుంది. అది మనము ఏంటంటే గంటతో కొంచెం ఉండలు కాకుండా నలుపుకుంటూ కలబెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ గుడ్లు చాలామంది పడేస్తూ ఉంటారు, కానీ ఆరోగ్యానికి ఎంత మంచిదో ఎవరికీ తెలియదు అనమాట. చాలా చాలా మంచిది. ఈ మనము కోడి గుడ్లు తింటూ ఉంటారు చాలామంది, అది తినకూడదు, లోపలది తినకూడదు, పై తినకూడదు అనేసి అనుకుంటూ ఉంటారనమాట. కానీ ఈ చేప గుడ్లు అనేది చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి, పెద్ద పెద్ద చేపల్లోనే దొరుకుతూ ఉంటాయి.
నొక్కా.
నేనైతే ఇవాళ పెద్ద చేపలు తీసుకోవడం వలన అందులో ఒక చేపలోనే ఉన్నాయి, అన్నిటిలో లేవు.
ఏంటని నొక్కా.
ఇవి ఒక చేప గుడ్లే అనమాట. ఇవి ఇదిగో చూడండి, ఇలా కలబెడుతూ ఉండడం వల్ల బాగా ఫ్రై అయ్యింది. నేనేంటంటే ఉండలు ఉండలు కాకుండా నాన్ స్టాప్గా కలబెడుతూనే ఉన్నాను అనమాట. ఎందుకు అట్లా కలబెడుతున్నాను అంటే ఉండలు అయితే అవి ఏగవు, బాగా చిటపటలాడుతూ పైన ఎగిరి పడుతూ కూడా ఉంటాయి. అవి ఎంత ఉంటాయి, మన ఆవగింజంత సైజులోనే ఉంటాయి గుడ్లు. చాలా మందికి చేపలు కడిగే వాళ్ళకి తెలుస్తూనే ఉంటాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలాగ బాగా స్పూన్ వేసేసి అంటే గుడ్డుల్ని అంటే ఉండలుగా అవే వాటిని అన్నిటినీ నలుపుతూ ఉన్నాను. అందులో ఎండు కొబ్బరి పొడి అయితే తీసుకున్నాను అనమాట. కొంత ఎండు కొబ్బరి పొడి తీసుకొని కలిబెట్టేసి వేసుకుంటున్నాను.
పూర్తిగా నా చెయ్యి కూడా కానరాలేదు.
ఓకేనా ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
సగం సగం.
ఇంతే టేస్టీగా మీరు మీకు కూడా ప్రిపేర్ అయ్యి చేసుకోవచ్చు అనమాట. ఉట్టిగానే తినచ్చు, రైస్లోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు, మనము స్నాక్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత గరం మసాలా అర టీ స్పూన్ తీసుకొని వేసాను అనమాట. ఇంకా నేను కారం కానీ అవేమి యూస్ చేయను. ఓకేనా ఫ్రెండ్స్, గరం మసాలా కూడా వాటికి బాగా పట్టిన తర్వాత ధనియాల పౌడరు ఒక అర టీ స్పూన్ తీసుకున్నాను అనమాట. అది కూడా బాగా కలిపెట్టేసుకొని కొంచెం వేడయిన తర్వాత చూడండి, ఇంకా గడ్డలు అయితే ఉన్నాయి నాకు ఇంకా అక్కడక్కడ చిన్న చిన్నవే. అవి కూడా కలిబెడుతూ నలుపుతూ ఉంటే, గంటితో కొంచెం ప్రెస్ చేస్తూ ఉంటే అవి కూడా నలిగిపోతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది. టేస్టీ టేస్టీ చేప గుడ్ల వేపుడు రెడీ అయిపోయింది. ఇంతే టేస్టీగా మీకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రిపేర్ చేసుకోండి. ఇది కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి, అలా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, షేర్ చేసి మీకు ఎలా వచ్చింది, మీరు కానీ ట్రై చేసి కానీ ఉంటే మీకు ఎలా వచ్చింది అనేసి కింద నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. అలానే మీది ఏ ఊరు అని కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నా వీడియో ఎంత దూరమో వెళ్తుంది అనేసి తెలుసుకుందాము అనేసి మీ ఊరిని అడిగాను. Okay friends, bye bye.